అందరికీ నమస్కారం. ఇవాళ నేను విష్ణు సహస్రనామం ద్వారా జ్యోతిష్య శాస్త్రంలో పరిహారాలు అనే విషయం గురించి చెప్పబోతున్నాను. మామూలుగా మనం ఏదైనా జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలాసార్లు వాళ్ళు మనకి విష్ణు సహస్రనామం చదవమని చెప్తూ ఉంటారు. విష్ణు సహస్రనామం అనేది సాధారణంగా ఇది సర్వరోగ నివారణ లాంటిది, అందులో ఇంకొక మాట లేదు. విష్ణు సహస్రనామం రకరకాల సమస్యలను సాల్వ్ చేయడానికి సర్వరోగ నివారిణి. విష్ణు సహస్రనామం చదవాలంటే కనీసం అరగంట పడుతుంది. ఆ చదివేది కూడా మనం తప్పులు లేకుండా చదవాలి. మనం ఏదో ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో గడగడ చదివేశాము, వెళ్ళిపోయాము, నమస్కారం పెట్టేశాము, వెళ్ళిపోయాము అంటే కాదు. మనం ఏ మంత్రాన్ని మనంతట మనం చదివినా ఆ మంత్రాన్ని మాత్రం శ్రద్ధగా చేయాలి. అది మాత్రం నిజం, అందులో వేరే దారే లేదు. అందువల్ల ఈ విష్ణు సహస్రనామం ఇంత శ్రద్ధగా మనం చదవాలి అంటే తక్కువలో తక్కువ 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు పట్టే అవకాశం ఉంది, తప్పులు లేకుండా స్పష్టంగా. ఇలా అందరికీ సాధ్యం కాదు కదా. నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు నా వీడియోల్లో మనవి చేసుకున్నాను. ఒక హైదరాబాద్ లాంటి మహానగరంలో 9 గంటలకు ఆఫీస్లో ఉండాలంటే 7:30కంతా బయలుదేరాలి, 7:30 8కి బయలుదేరాలి. 7:30 8కి పొద్దున్నే లేచి స్నానం చేసి టిఫిన్ చేసి బాక్స్ సర్దుకుని బయటపడేసరికి 8. సో ఇందులో మధ్యలో మనం విష్ణు సహస్రనామం గంట సేపు ఎక్కడ మనం చదవగలం? సమస్యే లేదు. నేను చెప్పేశాను, మీరు చెయ్యండి, చేయకపోతే మీరు చచ్చిపోతారు, మీ సమస్యలు సాల్వ్ కావు, ఇలాగే ఉంటారా, ఇలాంటి మాటలన్నీ ఆర్గ్యుమెంట్కి పనికొస్తాయి. నిజం మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయలేం. ఇదివరకు కూడా వీడియోలో నేను ఎక్కడో ఒకసారి మీ అందరితోటి మనము చేసుకున్నట్టు నాకు గుర్తు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పింది ఏంటి అంటే, కర్మానుష్ఠానమా కర్మ సన్యాసమా అంటే కర్మానుష్ఠానాన్ని ముందు చేయమన్నాడు. కర్మ సన్యాసం చేసి పూజలు చేయమని చెప్పి ఆయన భగవద్గీతలో చెప్పలేదు. ఈ విషయాన్ని కూడా నేను మీకు గతంలో ఒకసారి ఒక వీడియోలో మనవి చేసుకున్నాను. మన కర్మ ఏంటి? 9 గంటలకంతా ఆఫీస్లో ఉండి మన పని మొదలు పెట్టడం, అది మన కర్మ. ఆ పని మనం చేయాలి. మరి విష్ణు సహస్రనామం దానికి దారి ఉంది.
మీరేం చేస్తారు, మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉన్నాయి. వెరసి 108. విష్ణు సహస్రనామంలో శ్లోకాలు 108. మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, అశ్విని 1, అశ్విని 2, అశ్విని 3, అశ్విని 4, భరణి 1. అంటే అశ్విని మొదటి పాదంలో పుట్టిన వాళ్ళైతే విష్ణు సహస్రనామంలో 1వ శ్లోకం చదువుకోండి, దానికి అంటిపెట్టుకుని ఉండండి. అశ్విని రెండో పాదం రెండో శ్లోకం, అశ్విని మూడో పాదం మూడో శ్లోకం, అశ్విని నాలుగో పాదం నాలుగో శ్లోకం, భరణి ఒకటో పాదం ఐదో శ్లోకం, రేవతి నాలుగో పాదం 108వ శ్లోకం. ఇది పూర్తిగా విష్ణు సహస్రనామం అంతా ఆ స్థాయిలో ఫలితాలను ఇవ్వకపోయినా something is better than nothing అంటారు కదా, ఇది మీకు అలా పనిచేస్తుంది. శ్రీకృష్ణుడికి తెలుసు కదా, విష్ణువుకి తెలుసు, మనకు నిజంగా టైం లేదనే విషయం ఆయనకి తెలుసు. టైం ఉండి ఎక్కొడితే నాకు సంబంధం లేదు దాంతో, టైం ఉండి ఎక్కొట్టే వాళ్ళకి నేను ఈ విషయం చెప్పట్లేదు. నేను చెప్పినట్టుగా ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండి ఏ మాత్రమైనా చెయ్యలేని వాళ్ళు కనుక ఉంటే ఈ పద్ధతి ఫాలో అవ్వండి. మీ నక్షత్ర పాదాన్ని లెక్క పెట్టుకోండి అశ్విని నుంచి. విష్ణు సహస్రనామంలో ఆ శ్లోకం మీదనమాట. మీ జీవితం మీద విపరీతమైన ప్రభావాన్ని ఆ శ్లోకం చూపిస్తుంది కూడా. సరేనా? ఇక్కడ ఇంకొక విషయం చెప్పి ఈ వీడియోని పూర్తి చేస్తాను. నేను చెప్పే రెమెడీస్ సిద్ధాంతులు, వేదాంతులు, జ్యోతిష శాస్త్రంలో నిష్ణాతులు అయిన వాళ్ళు చెప్పే పరిహారాలకి రీప్లేస్మెంట్ ఎంత మాత్రం కాదు. వాళ్ళు చెప్పేది 100కి 99% కరెక్ట్. కానీ నా దగ్గరికి వచ్చే వాళ్ళు సమయాభావం వల్ల దైవ పూజలు చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి చేసుకోవాలని ఉంటుంది కానీ చేయలేకపోతుంటారు. వాళ్ళ గురించి నేను ఏదైనా రెమెడీస్ చెప్తూ ఉంటాను.
చేయగలిగితే అదే చేయండి. ప్రయత్నించండి, చేయడానికి ఫస్ట్ ప్రయత్నించండి. మీ పండితుడు చెప్పిన తర్వాత మీరు ప్రయత్నించకుండా అయితే ఉండకూడదు, ప్రయత్నించండి. సాధ్యం కాకపోతే నేను చెప్పే రెమెడీస్కి రండి, లేకపోతే ఇంకెవరైనా సరే రెమెడీస్ చెప్తే అది చేసుకోండి, లేకపోతే ప్లాన్ జెడ్ తీసుకుని నేను చెప్పింది చేసుకోండి. ఇది మాత్రం మీకు తప్పకుండా వర్కౌట్ అవుతుంది. సరేనా? చూసినందుకు ధన్యవాదాలు. చెప్పింది చెయ్యండి, ఆచరించండి, తరించండి. ఉంటా మరి.